వర్ణించను ఏ మణివర్ణించను నీకంటి వెలుగును వెన్నంటి మనసును వెన్నెల నవ్వును నీ ఇలా వేల్పును ఏ మణివర్ణించను వైరగలిలాగా చల్లగా ఉంటాడు తెల్లారి వెలుగులా వెచ్చగా ఉంటాడు పైరగలిలాగా చల్లగా ఉంటాడు తెల్లారి వెలుగులా వెచ్చగా ఉంటాడు తీర్చిన బొమ్మలా తీరైన వాడు తీర్చిన బొమ్మలా తీరైన వాడు తీరని రుణమేదో తీర్చుకోవచ్చాడు ఏమని వర్ణించను రాముడు కాడమ్మా నిందలు నమ్మడు కృష్ణుడు కాడమ్మా సవతులు ఉండరు నువ్వు పూజించు దేవుళ్ళలో పాలు లేనివాడు నీ పూజ ఫలిగించి నీ దేవుడయ్యాడు ఏమణి వర్ణించను ಕಲ್ಲು ಲೇವನಿ ನೂರು ಕಳತಿಂಕ ವಲದಮ್ಮ ತನ್ನ ಕಲ್ಲೋ ಜಗತಿ ಚೂಪಿಸ ಕಲ್ಲು ಲೇವ ನೀ ಕಲತಿಂಕ ವಲದಮ್ಮ ತನ್ನ ಕಲ್ಲ ಜಗತಿ ಚೂಪಿಸ ಆ ದೇವುದುರೈತೆ ವೇರೇಮಿ ಕುರನು ನಾ ಅನ್ನ ರೂಪಾನ್ನ చూపితే చాలును ఏమని ఊహించను నాకున్న వెలుగును నా అన్న రూపును వెన్నెల నవ్వును నా ఇళ్ళ ఏమని ఊహించను